హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ అత్యాశకు పోతే అనర్థము అని తెలియచేయడానికి. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఓ నక్క. దాని జిత్తుల గురించి తెలిసిన జంతువులు దాని కంటపడకుండా తప్పించుకొని తిరగసాగాయి. దాంతో అది ఆకులు అలమలు తింటూ ఎలాగో బ్రతకసాగింది. ఓ రోజు నీరసంతో నడవలేక ఆహారం కోసం వెతుకుతుండగా దానికి ఒక పిల్లి ఎదురై ఎలా ఉన్నావు పెద్దమ్మ అని పలకరించింది. నక్క దానికి తన పరిస్థితి చెప్పుకొని బాధపడింది. పిల్లికి నక్క మీద జాలేసింది. అలా అయితే నాతో రా పెద్దమ్మ, ఇక్కడికి దగ్గరలో ఓ ఇంట విందు జరుగుతోంది. ఎవరి కంటా పడకుండా ఆ ఇంట్లో దూరి కావాల్సినంత తిని గుట్టు చప్పుడు కాకుండా బయటపడదాం అంటూ వెంట తీసుకెళ్ళింది. రెండూ కలిసి విందు జరిగే ఇంటి కిటికీలో నుంచి నెమ్మదిగా లోపలికి దూరాయి. పిల్లి ఒక్కో పదార్థాన్ని కొంచెం కొంచెం రుచి చూసి వదిలేసింది. నక్క మాత్రం అత్యాశతో అన్నీ సృష్టుగా లాగించింది. ఇంతలో ఏదో అలికిడి కావడంతో పిల్లి చెంగున కిటికీలోంచి దూరి బయటపడింది. నక్క కూడా ప్రయత్నించింది, కానీ వీలు కాలేదు. ఎందుకంటే వచ్చేటప్పుడు డొక్కలు ఎండిపోయి ఉంటానా కిటికీలో నుంచి సులభంగా దూరగలిగింది. ఇప్పుడేమో పొట్ట పగిలేటట్టు తినడంతో కిటికీలో పట్టలేదు. ఇంతలో ఇంటి వాళ్ళు రావడంతో ఓ ఉపాయం ఆలోచించి గుడ్లు తేలేసి చచ్చినట్టు నటించింది. ఆ ఇంటి వాళ్ళు అయ్యయ్యో మాయదారి నక్క ఇక్కడొచ్చి చచ్చింది, ఈ ఇంటికేదో అరిష్టం దాపురించిందంటూ అనుకొని దాని కాలికి తాడు కట్టి ఈడ్చుకుంటూ తీసుకెళ్లి ఊరవతల పారేశారు. వాళ్ళు వెళ్ళిపోగానే నక్క మెల్లగా లేచి ఒంటికి అంటుకున్న దుమ్ము దులుపుకొని బ్రతుకు జీవుడా అని తిరిగి అడవితోవ పట్టింది. దీంట్లో వచ్చి నీతి అత్యాశ అనర్థదాయకం.